నమస్తే, welcome to our channel. మనతో పాటు ఆదిలాబాద్ డిసిసి congress ప్రెసిడెంట్ సాజిద్ ఖాన్ గారు ఉన్నారు, మాట్లాడదాం.
ఈరోజు దుర్మార్గుడు కేసీఆర్ ప్రతి కులం వాళ్ళని మోసం చేసిండు. ఎస్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసిండు, మైనార్టీలకు 12% ఇస్తానని మోసం చేసిండు. డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నాడు, ఇవాళ 3 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి అంటున్నాడు. అటనే మైనార్టీకి లోన్ను 50,000 60,000 ఉన్న కాన్స్టిట్యున్సీ మైనార్టీల్లో అక్కడ 150 ఇట్లా ఇస్తున్నాడు. ఇంకా ఏది మాట్లాడితే అబద్ధమే మాట్లాడతాడు. ప్రతి కాన్స్టిట్యున్సీలో దళిత్ బంధు ఇస్తున్నాడు, ఇయ్యలే. బీసీ బంధు ఇస్తానని బీసీలకు మోసం చేస్తున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట నిలబెడుతుందని కర్ణాటకలో చూసినారు. అట్లనే సేమ్ తెలంగాణలో సుగా అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, రుణమాఫీ చేసింది, కరెంట్ ఫ్రీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది.
కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడుతూ అక్కడ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఒత్తిడి చేస్తే జగన్ బయటికి వెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీ పెట్టుకున్నాడు. అక్కడ జగన్ స్వింగ్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిలవదు కాబట్టి తెలంగాణలో అన్న నిలవాలని తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దానికి మించి ఏం లేదని చెప్పి అంటున్నాడు అసెంబ్లీలో.
తెలంగాణ ఇచ్చినామంటే తెలంగాణలో పిల్లలు బలిదానం చూసి పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారని మరి ఆల్ సెక్టర్స్లో అందరూ మేధావులు, ప్రొఫెసర్లు అందరూ, రైతులు, మహిళలు అందరూ తెలంగాణ కావాలని కోరుకుంటే ఆల్రెడీ తెలంగాణలో ఆంధ్రాలో సర్కార్ రాదు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండే, మరి తెలంగాణ ఇస్తే నష్టపోతామని అందరు చెప్పినారు ఆంధ్ర లీడర్లు. కానీ సోనియా గాంధీ ఏం చెప్పిందంటే ఇవాళ లేకుంటే రేపు అధికారంలో వస్తాం, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేస్తుంది, తెలంగాణ ఇచ్చి తీరుతామని తెలంగాణ ఇచ్చింది.